Ola electric company వారు మరొకసారి తమ electric scooter ఆఫర్స్ అయితే కొనసాగించడం జరిగింది. మొన్నటి వరకు అయితే వీళ్ళు జూలై పదిహేడో తారీఖు వరకు డిస్కౌంట్ ప్రైజెస్ ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. బట్ మళ్ళీ వీళ్ళు ఆఫర్స్ అయితే ఎక్స్టెండ్ చేశారు. జూలై ఇరవై రెండో తారీఖు వరకు ఎవరైతే Ola electric scooter కొనుగోలు చేస్తారో పదిహేను వేల రూపాయల వరకు ఈ electric scooter మీరు సేవ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు Ola electric scooter ని మీరు తీసుకోవచ్చో లేదో పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. ఫస్ట్ అయితే Ola ఎలక్ట్రిక్ సంబంధించిన వాళ్ళు డిస్కౌంట్స్ ఏమైతే కొనసాగిస్తున్నారో ఒకసారి ఆ మోడల్స్ గురించి అయితే మనం చూద్దాం. ఫస్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే Ola S one Pro Gen two variant. మొన్నటి వరకు electric scooter ex showroom price చూసుకున్నట్లయితే లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలుగా ఉండేది. ఇప్పుడు ఆ electric scooter కాస్ట్ ని లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అంటే ఈ electric scooter మీద మూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక S one Pro Gen two variant లో స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే నాలుగు kilowatt hour battery pack variant తో నూట తొంభై ఐదు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే టాప్ స్పీడ్ నూట ఇరవై కిలోమీటర్లు, ఆరు గంటల ముప్పై నిమిషాల్లో ఈ electric scooter ని ఛార్జ్ చేసుకోవచ్చు. ఇక next variant Ola S one Air. S one Air electric scooter మీద కూడా ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మొన్నటి వరకు లక్ష ఆరు వేల ఐదు వందల రూపాయలకి electric scooter ని అమ్మడం జరిగింది. ఇప్పుడు electric scooter ని లక్ష ఒక వెయ్యి ఐదు వందల రూపాయలకే ఈ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక S one Air electric scooter లో మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. నూట యాభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. Next variant Ola S one X plus. ఈ స్కూటర్ మీద మొన్నటి వరకు తొంభై వేల రూపాయల వరకు అమ్మారు. ఈ స్కూటర్ని ఇప్పుడు ఎనభై ఐదు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. అంటే ఐదు వేల రూపాయలు డిస్కౌంట్ లో ఆఫర్ చేస్తున్నారు. ఇక స్పెసిఫికేషన్స్ పరంగా ఎస్ వన్ ఎయిర్ లో ఉన్నట్టుగానే సిమిలర్ స్పెసిఫికేషన్స్ అనమాట. మూడు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్, నూట యాభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, అలానే electric scooter లో తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఛార్జింగ్ టైం వచ్చి ఐదు గంటల సమయం. ఇక చివరిగా Ola S one X four kilowatt hour battery pack variant. ఇది ఫిజికల్ కీతో అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందాక చెప్పిన మూడు వేరియంట్స్ కూడా వీళ్ళు రిమోట్ గా అయితే electric scooter అయితే బటన్స్ ద్వారా మీరు ఆన్ చేసుకోవచ్చు. ఇక S one X four kilowatt hour battery pack variant లక్ష రూపాయల ప్రైస్ కి అయితే ఆఫర్ చేస్తున్నారు. మొన్న తగ్గించారు, మళ్ళీ ఇప్పుడు కొంచెం సిమిలర్ గానే అదే ప్రైస్ కి ఆఫర్ చేస్తున్నారు, లక్ష రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ కి. ఇందులో నాలుగు kilowatt hour battery pack variant కి నూట తొంభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, అలానే తొంభై కిలోమీటర్ల టాప్ స్పీడ్, ఆరు గంటల ఛార్జింగ్ టైం అయితే ఈ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇప్పుడు Ola electric కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న స్కూటర్ వేరియంట్స్, దానికి సంబంధించిన ప్రైజెస్, అంటే ఆఫర్లో తగ్గించిన ప్రైజెస్ సంబంధించిన మోడల్స్ వరకు మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ పర్టికులర్ ప్రైస్ కి Ola electric scooter తీసుకోవచ్చో లేదో నేనైతే ఈ వీడియోలో కేవలం Ola electric scooter గురించి మాత్రమే మాట్లాడుతుంది, దేన్నైతే కంపేర్ చేయట్లేదు. మీరు Ola electric scooter తీసుకుందాం అనే పాయింట్లో ఆలోచిస్తున్న వాళ్ళకైతే ఈ వీడియో. Ola electric scooter సంబంధించిన మీకు చెప్పిన ఈ వేరియంట్స్ ఏది కూడా మేమైతే ఇప్పటివరకు అయితే రివ్యూ అయితే చేయలేదండి. కానీ స్పెసిఫికేషన్స్ ఆధారంగా కస్టమర్స్ ఏదైతే ఆన్లైన్లో Ola electric కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా మీకైతే దీని గురించి చెప్తాను. ఫస్ట్ మనం Ola electric కంపెనీ వాళ్ళు చెప్తున్న ఈ నాలుగు స్కూటర్ వేరియంట్స్లో వీళ్ళు స్పెసిఫికేషన్స్, రియల్ స్పెసిఫికేషన్స్ ఉంటే చెక్ చేద్దాం. Ola S one Pro Gen two variant గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు వచ్చి నూట తొంభై ఐదు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. కానీ మన కస్టమర్ సంబంధించిన వాట్సాప్లో కానీ మన ఛానల్లో కామెంట్స్ పెడుతున్న లేకపోతే ఇంటర్నెట్లో Ola electric కంపెనీ వాళ్ళు చెప్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే S one Pro Gen two వేరియంట్లో ఒక నూట ముప్పై నుండి ఒక నూట యాభై కిలోమీటర్ల మధ్యలో రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఇది కూడా స్పీడ్ని బట్టి వేరీ అవుతుంది అనమాట. రియల్ రేంజ్ వచ్చి మనకి one thirty to one fifty around అయితే వస్తుంది. Next variant Ola S one Air. Ola S one Air variant కూడా నూట యాభై కంపెనీ వాళ్ళు చెప్తున్నారు, కానీ వంద కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. Next Ola S one X plus, దీనికి కూడా కస్టమర్లు చెప్తున్న ఫీడ్బ్యాక్ అప్ టు వంద కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఇక చివరిగా నాలుగో variant Ola S one X నాలుగు kilowatt battery pack variant up to ఒక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుందని చెప్పి కస్టమర్ కొంతమంది కస్టమర్లు చెప్తున్న ఫీడ్బ్యాక్. ఓవరాల్ గా Ola electric కంపెనీ వాళ్ళు చెప్తున్న సర్టిఫైడ్ రేంజ్ కి రియల్ రేంజ్ కి అయితే కొంత తేడా అయితే మీరు క్లియర్ గా గమనిస్తున్నారు. చెప్పిన సర్టిఫైడ్ రేంజ్ కి రియల్ రేంజ్ కి అయితే తేడా గమనించుకోండి. సో మీరు మీరు అనుకున్న రియల్ రేంజ్ ఫిగర్స్, ట్రావెల్ చేసే ఫిగర్స్ దీనికి సెట్ అవుతున్నాయి లేదో ఒకసారి కంపేర్ చేసుకోండి. ఇప్పుడు Ola electric scooters ఈ పర్టికులర్ ప్రైస్ కి మనం తీసుకోవచ్చా లేదంటే యాజ్ ఆఫ్ now అయితే Ola electric పరంగా వీళ్ళు ఇస్తున్న స్పెసిఫికేషన్స్ కానీ ప్రైస్ పరంగా అయితే మంచి ప్రైసింగ్ అయితే ఆఫర్ చేస్తున్నారు Ola electric కంపెనీ వాళ్ళు. ప్రైస్ పరంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఒక electric scooter యూజర్ ఎవరైనా కూడా కొత్తగా బండి కొనుక్కునేటప్పుడు మేజర్గా కావాల్సింది మీకు సర్వీస్. సర్వీస్ సెంటర్ల దగ్గర ఈ రోజుకి చాలా స్కూటర్లు అయితే సర్వీస్ లేక అక్కడ చాలా స్కూటర్లు అయితే ఉండిపోతున్నాయి. చాలా మంది కస్టమర్లు చెప్తున్న సమస్య అదే సర్వీస్ పరంగా. సో మీరు ఇవన్నీ గమనించిన తర్వాత నేను Ola electric scooter తీసుకుందాను నా ప్రైస్ పరంగా, నేను నేను ఆఫర్స్ పరంగా అనుకుంటే మీకు ఆఫర్స్ పరంగా అయితే ఇప్పుడు ఉన్న ప్రైస్లో ప్రీవియస్ ప్రైజెస్తో పోల్చుకున్నట్లయితే అత్యంత తక్కువ రేటుకి Ola electric వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. బాగా డిస్కౌంట్ ఇస్తుంది ఓలా ఎస్ వన్ ఎయిర్కి, దాని తర్వాత ఓలా ఎస్ వన్ ప్రోకి. ఇదివరకు ఎప్పుడు ఏమైనంత ప్రైస్ డ్రాప్ అనేది ఎస్ వన్ ఎయిర్ వేరియంట్కి, S one Pro Gen two వేరియంట్కి అనేది ఆఫర్ చేస్తున్నారు. సో మీరు కనుక నాకు ప్రైస్ పరంగా మంచి ప్రైస్ కావాలనుకుంటే మీ ప్రిఫరెన్స్ వచ్చి S one Air, S one Pro Gen two variant. అంటే ఇంత తక్కువ ప్రైస్లో Ola electric ఇదివరకు ఎప్పుడు ఆఫర్ చేయని ప్రైజెస్ ఇది. ఇక నెక్స్ట్ వేరియంట్స్ వచ్చి మీరు ఎస్ వన్ ఎక్స్ ప్లస్ కానీ X one X electric scooters next variants. మీరు గనక Ola electric scooter నేను స్పెసిఫికేషన్స్ ఆధారంగా అంటే నాకు సర్వీస్ కొంచెం లేట్ అయినా పర్లేదు, నాకు కేవలం Ola electric పరంగా ఎక్కువ రేంజ్ రేంజ్ పరంగా నాకు నాకు కావాల్సిన రేంజ్ వస్తుంది, నాకు డిస్కౌంట్లో వస్తుందంటే కనుక Ola electric స్కూటర్ని మీరు సర్వీస్ నాకు ఫస్ట్ ప్రయారిటీ కాదు, నేను కొంచెం వెయిట్ చేసినా పర్లేదు అనుకుంటే మీరు Ola electric స్కూటర్కి అయితే వెళ్ళొచ్చు. రెండో విషయం ఏంటంటే నేనైతే క్లియర్గా Ola electric స్కూటర్స్ని ఎనిమిది సంవత్సరాల బ్యాటరీ ప్యాక్ వ్యారంటీ ఆధారంగా అయితే మేము తీసుకోమని అయితే చెప్పట్లేదండి. చాలా క్లారిటీగా Ola electric సంబంధించిన battery pack warranty terms and conditions గురించి ఒక వీడియో అయితే చేసాము. సో టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు వీడియో ఒకసారి మీరు కూడా చూడండి. చాలా మంది వ్యారే బ్యాటరీ ప్యాక్ వ్యారంటీ పరంగా నేను తీసుకుంటాను అనుకుంటున్నారు, బట్ బ్యాటరీ ప్యాక్ వ్యారంటీ పరంగా అయితే నేనైతే సజెస్ట్ చేయను. ఎనిమిది సంవత్సరాల పరంగా జనరల్గా వచ్చే టర్మ్స్ అండ్ కండిషన్స్ పరంగా కొన్ని అయితే ఉన్నాయి. ఇందులో ఎనిమిది సంవత్సరాల వ్యారంటీలో మీకు దేనికైతే మీకు వ్యారంటీ వస్తుంది, దేనికి రాదని చెప్తున్నారు. నార్మల్ వ్యారంటీ పరంగా రెగ్యులర్గా వచ్చి త్రీ త్రీ ఇయర్స్ ఆ టైప్లో అయితే మీకు ఏ lithium battery pack three to five years okay. But eight years పరంగా అయితే మీరు ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ వీడియో చూసిన తర్వాత అప్పుడైతే ప్రొసీడ్ అవ్వండి. ఇది ఓవరాల్గా Ola electric scooter సంబంధించిన తగ్గిన రేట్లు మీరు తీసుకోవచ్చలేదా అనే సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రివ్యూస్ కోసం ev kurradu reviews channel, automobile కోసం MVS Auto Telugu channel, A connect కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, try the future.